నమస్తే అండి, నేను rajak. మన శత్రువు మనల్ని పొగిడితే వచ్చే కిక్కే వేరని చెప్పొచ్చు. ఎలా అంటే మనల్ని మనం అంచనా వేసుకోవడం సర్వసాధారణం, కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంచనాలు వేయడం కూడా సర్వసాధారణం. కానీ మన అంచనాలకు మించి శత్రువు వచ్చేసి మనల్ని పొగుడుతాడు చూడండి, వచ్చే కిక్కే వేరు. నిన్న మొన్నటి వరకు జనసేన పార్టీ పోటీ చేసినటువంటి 21 స్థానాలపై కారు కూతలు, అడ్డగోలు వ్యాఖ్యలు, నోటుకొచ్చినట్టు మాట్లాడినటువంటి పెద్ద మనుషుల నోట్లో నుంచి మాట తీరు మారుతూ ఉంటే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. మీ అందరికీ తెలిసిందే, నేను ఇప్పుడు సోకాళ్ళు జర్నలిస్టుల గురించి కానీ సోకాళ్ళు ప్రొఫెసర్ల గురించి కానీ మాట్లాడటం లేదు. ఒక స్పెషల్ వ్యక్తి గురించి మాట్లాడతాను ఈ వీడియోలో. ఆ స్పెషల్ వ్యక్తి ఏంటంటే అద్భుతమైన ఆంధ్ర అనే వెబ్సైట్లో సినిమా దానికి సంబంధించి పనిచేసేటటువంటి వ్యక్తి తాత. కళ్ళజోడి పెట్టుకుంటాడు, వయసు వచ్చేసి ఇంచుమించు ఒక 70 ఏళ్ళు దాకా ఉంటాయి. ప్రతి ఇంటర్వ్యూని కూడా ఏదో కొడుగుడ్డిపై ఈకలు పీకుతూ ఉంటాడు. మనందరికీ తెలుసు సందీప్ రెడ్డి వంగ, అదేవిధంగా మరి కొంతమంది ఆయన దగ్గరికి వెళ్ళి ఆ ఇంటర్వ్యూ చేయగా పెడేల్ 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 పెడేలు అని వాళ్ళ మాటల తోటాలు పేలుస్తూ ఉంటూ తాతకు అప్పుడప్పుడు కౌంటర్ ఇస్తూ ఉంటారు. సో ఆ తాత గురించి అప్పుడప్పుడు బండ్ల గణేష్ గారు కూడా ట్వీట్లు వేస్తూ ఉంటారు తాతగారి మీద. సో ఆయన నేను ముద్దుగా తాతగారు అని పిలుచుకుంటాను అనమాట. ఆయన ఈరోజు ఒక ట్వీట్ వేశాడు. సో ఆయన మీకు తెలిస్తే ఓకే, తెలియకపోయినా ఓకే, ఇబ్బంది ఏం లేదు. అద్భుతమైన ఆంధ్ర సంబంధించి తెలిసిందే, తాత ఉంటాడు కదా, స్పిట్స్ పెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. మన ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు ప్రెస్ మీట్లు పెడతారో ఆ ప్రెస్ మీట్లో కూర్చొని వయసుకు తగ్గ క్వశ్చన్స్ అడగకుండా బియాండ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. లిప్ లాక్స్ పెట్టుకున్నారా, ఎన్నిసార్లు హగ్గించుకున్నారు, ఎన్నిసార్లు ఇంకేమేం చేశారు అని చెప్పేసి అడిగేటటువంటి తాత అనమాట. సరే ఓకే, అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే చాలామంది కింద అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి ఇన్ని ఇన్ని చెప్పాక కూడా. సో నేను పేర్లు ఎత్తను కదా, నాకు అలా ఇష్టం లేదు. ఇప్పుడు ఆ తాత ఒక ట్వీట్ వేశాడు. ఏపీ ఎలక్షన్స్ జనసేన పార్టీకి 16 నుంచి 18 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని ఒక అంచనా అంటూ ఒక ట్వీట్ వేయడం అయితే జరిగింది. బేసిక్ ఏంటంటే వీళ్ళందరికీ మెగా ఫ్యామిలీ అంటే మంట, విభజించు పాలించు అని చూడడానికి ప్రతినిత్యం చూస్తూ ఉంటారు. వీళ్ళు పొగిడితే అల్లు అర్జున్ని పొగిడి ఎంటైర్ మెగా ఫ్యామిలీని తొక్కిపెట్టాలని చెప్పేసి నిత్యం కాంక్షించేటటువంటి వ్యక్తులు. వీళ్ళ కాంక్షలు ఎప్పటికీ కూడా వర్కౌట్ అవునటువంటి పరిస్థితి. సో అంత పెద్ద ఆయన నిత్యం అంత ఏడుపు ఏడుచేటటువంటి తాతగారు ఒక్కసారిగా పాజిటివ్గా రియాక్ట్ అయ్యాడు కదా. మరి పాజిటివ్గా రియాక్ట్ అయినప్పుడు మాట్లాడు కదా, పొగిడాడు కదా పవన్ కళ్యాణ్ గారిని శత్రువు. అసలు వీళ్ళందరూ ఎలా ఉంటారంటే మెగా ఫ్యామిలీ నుంచి ఏ ఒక్కరు వచ్చినా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు సంబంధించి కొడుగుడ్డు మీద ఏకలు పీకుతూ ఉంటారు. అంటే పవన్ కళ్యాణ్కి రాజకీయాలు రాదు, చిరంజీవికి రాజకీయాలు రావు, ఈ పెద్ద మనిషి 70 ఏళ్ల పెద్ద మనిషికి ఆయన ఉన్నటువంటి మీడియా సంస్థలకి మాత్రమే రాజకీయాలు వచ్చు, మిగిలిన వాడికి ఎవడికి రాజకీయం రాదు అనేది ఎట్టనమాట వీళ్ళు కాలమ్స్ రాస్తారు. ఈయన చెప్పినది ఏంటంటే 16 నుంచి 18 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి ఒక అంచనా. అది చాలు వీళ్ళు ఓటమిని అంగీకరించడానికి. అంటే జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి బేస్ లేదని ఇంతకాలం నోటికొచ్చినట్టు మాట్లాడిన వ్యక్తుల నోటి నుంచి ఇలాంటి అద్భుతమైన పదాలు జాలివారడం. సర్లే 21 21 వల్ల అట్లీస్ట్ 16 నుంచి 18 స్థానాలు ఇచ్చాడు. అంటే దాదాపు ఇంచుమించు 80% వరకు స్ట్రైక్ రేట్ అని చెప్పొచ్చు. సో నో వరీ, బాధపడాల్సిన పని లేదు, ఫీల్ అవ్వాల్సిన పని లేదు. బట్ ఏంటంటే శత్రువు పొగడ్త పంచభక్ష పరమాన్నం పెట్టినా కూడా అంత హ్యాపీనెస్ రాదని చెప్పేసి నాకైతే ఈరోజు అనిపించినటువంటి పరిస్థితి అనమాట. తాతగారిలో ఈ మార్పుకు దేనికి సంకేతం ఏంటో నాకు నిన్నటి నుంచి మొన్నటి నుంచి మీడియాలో అద్భుతమైన మార్పులు కనిపిస్తున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి డేరింగ్ డాషింగ్ లీడరు ఆయన, మీ అందరికీ తెలియకపోవచ్చు, మా చర్లో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్పినటువంటి విధానం చూస్తే గత 20 సంవత్సరాలుగా ఆయన అక్కడే ఏళ్తున్నాడు, ఏకఛత్రాధిపత్యం చేస్తున్నాడు. సో ఆయన తక్కువ అంచనా వేయడానికి లేదు. అలాంటి వ్యక్తి దమ్ముల గురించి మాట్లాడుతున్నాను నేను టీవీ ఛానల్ వాళ్ళు. మతిపోయింది ఎవరైనా వీళ్ళకి ఏమైనా మైండ్ తిరిగిపోయిందా? ఇంతకాలం ఆ వ్యక్తి వాళ్ళ వ్యక్తుల గురించి పొగిడారు, మాట్లాడారు, దమ్ముల గురించి. దమ్ముంటే నా ఛానల్కి వచ్చిరా, నీ దమ్ము ఏంటో నిరూపించు అంటున్నాడు. సో కానీ అది యాంకరు మీ దుంపలు తెగ అనుకున్నా. అదేవిధంగా టీవీ ఛానల్ ఆల్మోస్ట్ టర్న్ అవుతున్నాయి. అదేవిధంగా జర్నలిస్టులు అంతా టర్న్ అయిపోతున్నారు. నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఏకంగా ఈ 70 ఏళ్ల తాత దగ్గర నుంచి నేను వయస్సుకి డిస్రెస్పెక్ట్ కాదండి, వాళ్ళ పేర్లు పలకడం ఇష్టం లేక ఇలా మాట్లాడుతున్నాను తప్ప. సో మనం వాళ్ళ గురించి డైరెక్ట్గా ఎత్తితే మన గురించి వాళ్ళు డైరెక్ట్గా ఎత్తుతారు. మనం డైరెక్ట్గా ఎత్తొద్దు. ఎందుకు? వాళ్ళకి మనం అంత స్కోప్ ఇవ్వకూడదు, మన జుట్టు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టకూడదు ఎప్పుడు కూడా. అందుకోసం అని చెప్పేసి ఇలా మాట్లాడతాను, నల్ల తాచున్నా ఇంకేదన్నా ఇంకేదన్నా. సో మన జుట్టు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టి తర్వాత మన వాళ్ళ చుట్టూ తిరగకూడదు. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉంటూ వాళ్ళు ఏం చెప్పారో దానికి సంబంధించి చెప్పాలన్నమాట. అల్టిమేట్గా 16 నుంచి 18 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి ఒక అంచనాకైతే వచ్చాడు తాత. కింద కామెంట్లు పాపం వైసీపీ వాళ్ళే మొత్తం ఆల్మోస్ట్ తాతకి ఫాలోవర్స్ అంతా వైసీపీ వాళ్ళే. ఒకటే ఏడుపు, ఒకటే గెలుస్తాడండి పవన్ కళ్యాణ్ గారే గెలుస్తారు, ఇంకెవరు గెలవరండి. మీ సర్వేనా గురూజీ గారు 18 రాకపోవచ్చండి, మహా అయితే 1-2 గెలవచ్చండి, 5-6 గెలవచ్చండి. ఓహో ఇంకో పెద్ద మనిషి చెప్పాడు 13 నుంచి 15 వచ్చే అవకాశాలు ఉన్నాయండి. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కళ్ళు అనలిస్టులేనండి సోషల్ మీడియాలో, నాతో సహా నేనే చెప్తున్నా కదా, అందరూ అనలిస్టులే. ఇంకొక ఆయన 16 వస్తాయండి, మీరు ఇవ్వండి లేకపోతే రిజల్ట్స్ అంటే వీళ్ళంతా వైసీపీ పార్టీ వాళ్ళు మెజారిటీ పీపుల్ అనమాట. దీంట్లో జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఉండరు. ఎందుకంటే తాత అప్పుడప్పుడు క్రింజ్ పోస్టులు వేస్తూ ఉంటాడు. ఆ క్రింజ్ పోస్టులు చూడాలంటే ఇరిటేషన్ వచ్చింది అనమాట. అది నారా లోకేష్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా chandrababu నాయుడు గారికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కావచ్చు. అకేషనల్గా క్రింజ్ పోస్టులు వేస్తారు. బేసిక్గా వేవ్ క్లియర్గా కనిపిస్తుంది కూటమి సైడు. ఎక్కడ తేడా కొడితే ఎక్కడ పట్టుకుంటారో అనే భయంతో మాత్రం కొంతమంది అయితే బతుకుతున్నట్టు కనిపిస్తుంది. 70 ఏళ్ళ పెద్ద మనిషి కూడా అసలు మనసు చంపుకుని ఇలాంటి ట్వీట్ చేశాడంటేనే నేను నమ్మలేదు ఫస్ట్ ఈ ట్వీట్ ఈయనే వేసాడని, తర్వాత అర్థమైంది ఈయనే వేసాడని చెప్పేసి. నేను చాలాసేపు ఆగాను అనమాట, ఇలాంటి వ్యక్తుల దగ్గర నుంచి ఇలాంటి ట్వీట్లు పడతాయి అని చెప్పేసి. సో ఏదేమైనప్పటికీ కూడా మార్పు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కూటమి అధికారంలో రాకపోతున్నట్టు సంకేతాలు ప్రకృతి చెబుతోంది. మీరు చూడండి, వైసీపీ పార్టీకి సంబంధించి ఎప్పుడైతే ఎలక్షన్ జరిగిందో ఆ రోజు నుంచి మొదలు ఈ రోజు వరకు కూడా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా కేవలం వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీ నేతలకు మాత్రం వ్యతిరేకంగా ఉంది. కానీ జనసేన పార్టీ నాయకులకు సంబంధించి కాబట్టి జనసేన పార్టీ నాయకుల విషయంలో కావచ్చు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి విషయంలో కావచ్చు, chandrababu నాయుడు గారి విషయంలో కావచ్చు, నారా లోకేష్ గారి విషయంలో కావచ్చు, ఎవరి ఒక్కరిలో కూడా ఇలాంటివి జరగట్లేదు. నెగిటివ్ ఇంప్రెషన్స్ లాంటివి ఏవి కూడా జరగట్లేదు. బట్ ఒకే ఒక్కళ్ళ మీద జరుగుతుంది, అది వైసీపీ పార్టీ మీద జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతుంది. మీరు చూడండి, సిరీస్ ఆఫ్ యాక్షన్స్ అన్నీ కూడా మీరు చూసుకుంటూ వస్తే కనుక అర్థమైపోద్ది. ప్రకృతి అయితే చెప్తుంది, తాతలో కూడా మార్పు వచ్చింది. తాత ఒక్కడే కాదు, సోకాళ్ళు, ప్రొఫెసర్లు, జర్నలిస్టులు, కసాయిలు అందరిలో మార్పులు వచ్చేది వచ్చేస్తున్నాయి ఆల్మోస్ట్ టీవీ ఛానల్లో. నిజం చెప్పాలంటే మరి పవన్ కళ్యాణ్ గారు అయితే రివెంజ్ తీర్చుకోరు, కానీ ఆల్మోస్ట్ నారా లోకేష్ గారు అయితే ఈసారి రివెంజ్లు తీర్చుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మన నారా లోకేష్ గారు తల్లిని టార్గెట్ చేసిన నేపథ్యంలో ఈ తాతలు కావచ్చు, పీతలు కావచ్చు, అందరూ కూడా చాలా వెకిలిగా చేశారులేండి నారా లోకేష్ గారిని అని chandrababu నాయుడు గారిని. సో మేబీ ఆ భయాల రీత్యా అనుకుంటా వాళ్ళు రాసినటువంటి ఆర్టికల్స్ కావచ్చు, వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి వీడియోలు కావచ్చు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా లేకపోతే ఇంకెవరు ఓడిపోయినా సరే, నోరిచ్చాడు కదా అని చెప్పేసి, ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పేసి అడ్డగోలుగా కారు కూతలు కూస్తే వాళ్ళకంటూ ఒక రోజు వచ్చింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోలేకపోయారు వీళ్ళు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మా అంతటా మగోళ్ళు లేడని చెప్పేసి అడ్డగోలుగా కారు కూతలు కూస్తే ఈరోజు ప్రభుత్వం మారుతున్న సంకేతాలు రావడంతోనే ఒక్కసారిగా టర్న్ అయిపోతున్నటువంటి పరిస్థితి. మరి దీన్ని బట్టి చెప్పండి రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయో. 70 ఏళ్ల తాత మార్పు గుండెల్లో భయంతో మారాడా లేకపోతే ఇంకేదో తెలియదు, కానీ మొత్తానికైతే మన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన సందర్భంలో కూడా గేలి చేష్టలు, గేలి మాటలు, గేలి రాతలు రాసినటువంటి ఈ తాత గొంతులో నుంచి ఇంత అద్భుతమైన పదాలు, దాదాపు 18 సీట్లు అంట యాక్సెప్ట్ చేయొచ్చు. మరీ వరస్ట్గా రాయలేదు, 1, 2 లేకపోతే 5 లోపు వస్తాయని చెప్పేసి అడ్డగోలు రాయలేదు. బట్ 18 స్థానాలు వచ్చి రాశాడు కాబట్టి చాలా మనసు చంపుకొని రాసినట్టయితే నాకైతే అనిపించింది.